హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga రెండు వేల పదహారు మోడల్ అండి. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి మీకు వీడియోలో బ్లాక్ అవపడుతుంది. ఇది వచ్చేసి గ్రే కలర్, ఇది చూసుకోవచ్చు, గ్రే కలర్ అండి. బ్లాక్ కలర్ రాదు ఎర్టిగాలో, ఏదో ఒకటి వస్తుంది అని ఇది మాత్రం గ్రే కలరు. మీకు వీడియోలో అట్లా అవపడుతుంది కానీ గ్రే కలర్ వెహికల్ అండి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడలు SHVS vehicle. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మనకు ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుందండి. సీట్లు కూడా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. వచ్చేసి మీకు సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది, వెనకాల ఏసీ వస్తుంది, మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా ఐదు నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా మేము చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని రేట్ అనేది తక్కువ రేట్ అండి, తక్కువ రేటు. అన్ని రేట్ల కంటే మీరు అంతటా కంపేర్ చేసుకోండి, అంత తక్కువ రేటు ఉన్నది. ఒకసారి వెహికల్ అయితే చూద్దాం రండి. ఇది చూసుకోవచ్చు, రైట్ సైడు టైర్ కూడా చూసుకోవచ్చు. ఇది ఒక కాడ చూసుకోవచ్చు, ఇక్కడ పెయింట్ వేయింది. వెనకాల కూడా చూసుకోవచ్చు, SHVS వచ్చేసి right side, sorry left side చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. Power window, left side door చూసుకోవచ్చు. ఇది కూడా డోర్ కూడా చూసుకోవచ్చు, వెనకాల చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. Central A C, third row seats, full mat కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది డోర్ ఒకటి మారిందండి, చూసుకోవచ్చు. ఈ డోర్ ఒకటి మారింది, ఇది ఒకటి మారింది చూసుకోవచ్చు.
ఇది ఓకే, ఒరిజినలే. ఇది ఆటో మిర్రర్, మన ఆటో మిర్రర్ ఫోల్డర్ ఇది. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకు, మీకు షోరూమ్ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ వస్తుంది. ఇది చూసుకోవచ్చు. Passenger air bag, five speed manual gear, S H V S చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రెండు వేల పదహారు model V D I vehicle, S H V S vehicle అండి. చిన్న చిన్నగా మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అయితే ఉన్నాయండి. మీరు కావాలంటే అక్కడ చిన్నగా పెయింట్ వేయింది, అది కూడా వేసుకోవాలి. ఒక డోర్ కూడా మారింది. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, మన ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మనకు ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఐదు నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మీకు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకొని, వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి మీకు సారీ దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాం. ఇది కూడా ఫిక్స్ కాదు, ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి మీకు నచ్చితేనే వెహికల్ తీసుకొని. ఈ వెహికల్ కాకుండా మా దగ్గర ఒక ఐదు ఆ ఐదు వెహికల్ ఎర్టిగాలు ఉన్నాయండి, బ్రీజాలు ఉన్నాయి, ఒక నా మూడు నాలుగు బ్రీజాలు ఉన్నాయి, డిజైర్లు ఉన్నాయి. లేని వెహికల్ అని అన్ని వెహికల్ ఉన్నాయండి. అన్నీ అంటే దాదాపు ఏంటంటే అన్ని పది లక్షల లోపు బండ్లు అండి. పది పది అంటే ఇన్నోవా క్రిస్టా కావాలంటే అన్నీ ఉన్నాయంటే ఇన్నోవా క్రిస్టా అంటే లేదండి. వెహికల్ వచ్చేసి మామూలు బడ్జెట్తోని పది లక్షల వరకు వెహికల్ ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తాను. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. ఇది గ్రే కలర్ అండి, మీకు వీడియోలో మాత్రం బ్లాక్ అవ్వబడుతుంది. గ్రే కలర్ వెహికల్, ఈ బంపర్ గింపర్ అంతా ఎక్స్ట్రా ఫిట్టింగు బాగానే ఉందండి. వెహికల్ వచ్చేసి సీట్లు కూడా బాగున్నాయండి. కాకపోతే మాత్రం అక్కడక్కడ చిన్నగా టచ్అప్లు ఉన్నాయండి. అవి మాత్రం ఒక డోర్ ఒకటి చేంజ్ అయింది. అది అన్నది మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. రెండు వేల పదహారు మోడలు, మీకు ఐదు నుంచి ఆరు లక్షల లోన్ అవుతుంది. అవసరం కూడా ఫుల్ లోన్ కూడా అయితే సిబిల్ బరాబర్ ఉంటే. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.